Hi friends, welcome back to Bala Ganesh YouTube channel. నేను మీ బాలాను. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజైతే చికెన్ సిక్స్టీ ఫైవ్ ఈజీగానే ఇంట్లో ఉండే వస్తువులతో ఎలా తయారు చేయాలో చూద్దామండి. దానికోసం చికెన్ తీసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు, సరిపడా సాల్ట్, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెంగా గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా కూడా వేసుకొని బాగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన ఉంచేసుకోవాలండి. ఇలా పక్కన పెట్టిన చికెన్లో ఒక ఎగ్ వేసుకోవాలండి. తర్వాత కొంచెం కార్న్ఫ్లోర్, కార్న్ఫ్లోర్ లేకపోతే కొంచెం మైదా కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఇలా బాగా స్పూన్తో కలిపేసుకోవాలండి. కలిపిన తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని ఒక్కొక్కటిగా అందులో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఫ్రై చేస్తే ఇలా బాగా కలర్ వచ్చేస్తాయండి. వచ్చిన తర్వాత తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవడమే. ఇవి పక్కన ఉంచుకొని మనం ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే కొంచెం ఆయిల్ ఉంచుకొని కొంచెం వెల్లుల్లి కట్ చేసి వేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి, కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవనవసరం లేదండి. కొంచెం వాటర్ వేసుకుని సరిపడా సాల్ట్, కొంచెం కారం, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసేసుకోవాలి. దీంట్లో వేసుకొని కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత దింపేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుందండి. సాసులు అవి ఏమీ లేకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రెసిపీ అయితే ఒకసారి ట్రై చేసేయండి. ఓకేనా? బాయ్.